సమంత తెలుగువారి పద్ధతిలోనే రెండో పెళ్లి జరగబోతుంది. పూర్తిగా పాత జ్ఞాపకాల్ని వదిలేసి శామ్ కొత్త ఇంటికి షిఫ్ట్ అయిపోయి కొత్త ఇంట్లో కొత్త లైఫ్ ని స్టార్ట్ చేయబోతుంది. ఇప్పటికే సమంత ఇంట్లో అమ్మవారి పూజలు జరిగాయి. గృహప్రవేశంకి ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్ ని కూడా ఇన్వైట్ చేసింది. ఈ మధ్య ఒక వీడియోలో నవంబర్ లో బిగ్ సర్ప్రైజ్ ఉందని కూడా చెప్పుకొచ్చింది. ఇక ఆ సర్ప్రైజ్ సమంత రెండో పెళ్లి రాజ్ నిడిమోరుతో జరగబోతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. దానికోసమే సమంత సొంత ఇల్లైనా సరే ఆ ఇంటిని వదిలిపెట్టి కొత్త ఇంటికి షిఫ్ట్ అయిపోయింది. ఇక సమంత తన ఇంటికి సంబంధించి కొన్ని ఫొటోస్ తో పాటు కొన్ని వీడియోస్ ని కూడా షేర్ చేసింది. ఒక వీడియోలో రాజ్ శామ్ పెట్స్ తో ఆడుకుంటున్నట్టుగా ఒక వీడియో కూడా షేర్ చేసింది. కానీ రాజ్ ఫేస్ కనిపించకపోయినా అది రాజ్ నిడిమోరు హ్యాండే అని క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ఇప్పటికే సమంత రాజులపై వచ్చే నెగటివిటీ అంతా ఇంత కాదు. ఇక చేసేదేం లేక ఇద్దరు ఫొటోస్ ని కూడా షేర్ చేయడం మానేసింది శామ్. కానీ ఒకసారి చేపట్టుకుంటూ మరోసారి తన పెట్స్ తో ఆడుకుంటున్నట్లుగా కాబోయే భర్త వీడియోస్ ని షేర్ చేసుకుంటూ వస్తుంది. ఫేస్ హైడ్ చేసినా సరే అది ఎవరు ఈజీగా అర్థమవుతుంది. ఇక మీ ఒపీనియన్ ఏంటి కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.